2025 సంవత్సరంలో కుంభరాశి వారికి అనేక అంశాలలో మంచి ఫలితాలు, అవకాశాలు మరియు సవాళ్లతో కూడిన సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో మీరు ప్రగతి, ప్రేమ, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మికతలో మంచి మార్పులు అనుభవించవచ్చు. ఆర్థిక స్థితి. 2025లో కుంభరాశి వారు ఆర్థికంగా సాధారణ స్థితిలో ఉంటారు. మీరు చాలా స్థిరమైన ఆర్థిక పరిస్థితిలో ఉంటారు, కానీ కొంత జాగ్రత్త అవసరం. పెట్టుబడులు. ఈ సంవత్సరం మీరు చేసిన పెట్టుబడులు మంచిగా తిరిగి రావచ్చు. మీరు పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా, ప్రామాణికతతో వ్యవహరించండి. మీ ఆర్థిక నిర్ణయాలలో దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోండి. వ్యాపారం. వ్యాపార సంబంధిత నిర్ణయాలు కూడా అనుకూలంగా ఉండవచ్చు, కానీ మీరు వ్యాపార వ్యయాలను కూడా సమీక్షించి ఖర్చులను నియంత్రించాలి. పెద్ద లావాదేవీలను, ముఖ్యంగా అనధికారిక బ్లాగ్లలో లేదా ఖతర్వు మద్దతు ఉన్న పెట్టుబడిలలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చుల పర్యవేక్షణ. ఖర్చులను పర్యవేక్షించడం చాలా ముఖ్యం. మీరు సతతంగా ఆర్థిక ప్లానింగ్ చేయడం ద్వారా మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. 2025లో కుంభరాశి వారికి ఆర్థికంగా స్థిరమైన పరిస్థితులు ఉంటాయి. అయితే జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. కెరీర్ మరియు వ్యాపారం. 2025లో కుంభరాశి వారికి వృత్తి మరియు వ్యాపార రంగాలలో అనేక కొత్త అవకాశాలు అందుబాటులో ఉంటాయి. ఈ సంవత్సరం మీరు మీ ప్రతిభను, సృజనాత్మకతను ప్రదర్శించి విజయాన్ని సాధించవచ్చు. కొత్త అవకాశాలు. మీరు కొత్త ప్రాజెక్టులు లేదా వ్యాపార విస్తరణలో విజయాలను సాధించగలుగుతారు. ఇది మీ వృత్తిలో మీ ప్రతిభను నమ్మకం ఏర్పరచడానికి మరియు మీ స్థానం బలపడటానికి సహాయపడుతుంది. గౌరవం. మీ కష్టపడి పనిచేయడం, సృజనాత్మక ఆలోచనలను వాడుకోవడం ద్వారా మీరు గౌరవం పొందవచ్చు. సహకారాలు, కొత్త భాగస్వామ్యాలు మరియు ప్రాజెక్టులను జయించడంలో మీరు చురుకైన పాత్ర పోషిస్తారు. ఆర్థిక సవాళ్లు. ఆర్థికంగా కొంత సవాలుగా ఉండవచ్చు. మీరు ఎప్పటికప్పుడు అవకాశాలను నిర్దేశించుకుని, ఖర్చులను నియంత్రిస్తూ, స్థిరంగా కృషి చేస్తే ఆ సవాళ్లను అధిగమించగలుగుతారు. 2025లో కుంభరాశివారు కెరీర్ మరియు వ్యాపార రంగంలో ప్రతిష్ట, విజయాలను సాధించడంతో పాటు కొంత సవాలులను ఎదుర్కొంటారు.
ప్రేమ మరియు సంబంధాలు. 2025లో కుంభరాశి వారికి ప్రేమ మరియు సంబంధాల్లో సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీరు మరియు మీ ప్రియుడు లేదా భాగస్వామి మధ్య సుస్థిర సంబంధం ఏర్పడటానికి మంచి అవకాశాలు ఉన్నాయి. సానుకూల మార్పులు. ప్రేమ సంబంధాలలో మీరు మరింత అవగాహన మరియు అనుకూలతతో వ్యవహరించుకుంటారు.
ఒకరికొకరు భావాలను, అభిప్రాయాలను సులభంగా అంగీకరించి సంబంధం మరింత బలపడుతుంది. కుటుంబ సంబంధాలు. కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధాలు కూడా ఈ సంవత్సరం బలపడతాయి. కుటుంబంలో ఐక్యత మరియు సహకారం పెరుగుతాయి. ఇది మీ జీవితానికి సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. గౌరవం మరియు విశ్వాసం. మీరు మీ ప్రేమలో మరియు కుటుంబ సంబంధాలలో గౌరవం, విశ్వాసం మరియు నిజాయితీని ప్రదర్శిస్తారు. ఇది మంచి ఫలితాలకు దారితీస్తుంది. 2025లో కుంభరాశివారు ప్రేమ, సంబంధాలు మరియు కుటుంబంలో మంచి పరిణామాలు అనుభవించి సానుకూల మార్పులను చూడగలుగుతారు. ఆరోగ్యం. 2025లో కుంభరాశి వారికి ఆరోగ్యం సాధారణంగా నిలబడి ఉంటుంది. ఈ సంవత్సరం మీరు శారీరక మరియు మానసిక శక్తిని పెంచుకోవడానికి సరైన పద్ధతులను అనుసరించడం చాలా ముఖ్యం. వ్యాయామం మరియు సరైన ఆహారం. రోజువారీ వ్యాయామం మరియు సరైన ఆహారం తీసుకోవడం ద్వారా మీరు మీ శక్తిని పెంచుకోవచ్చు. ఇది మీ ఆరోగ్యానికి శక్తిని అందిస్తుంది మరియు మీ శరీరాన్ని బలంగా ఉంచుతుంది. ధ్యానం మరియు మానసిక శాంతి. ధ్యానం మరియు ప్రాణాయామం ద్వారా మీరు మీ మానసిక శాంతిని పొందగలుగుతారు. ఇది ఒత్తిడి తగ్గించడానికి మరియు మీ ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి సహాయపడుతుంది. చిన్న ఆరోగ్య సమస్యలు. కొన్ని చిన్న ఆరోగ్య సమస్యలు, ఉదాహరణకు శరీరంలో అలసట లేదా తక్కువ శక్తి రావచ్చు, కానీ అవి ఎక్కువగా సమస్యగా మారవు మరియు వేగంగా తగ్గిపోతాయి. 2025లో కుంభరాశి వారికి ఆరోగ్యం సాధారణ స్థితిలో ఉంటేను మీరు వ్యాయామం, సరైన ఆహారం మరియు ధ్యానాన్ని పాటించడం ద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. జీవిత లక్ష్యాలు. 2025లో కుంభరాశివారు తమ జీవితంలో కొత్త లక్ష్యాలను నిర్ధారించి వాటి వైపు కృషి చేస్తారు. ఈ సంవత్సరం మీరు ఆధ్యాత్మికతలో అద్భుతమైన శాంతి మరియు అభివృద్ధిని పొందగలుగుతారు. కొత్త లక్ష్యాలు. మీరు కొత్త లక్ష్యాలను సమర్థంగా నిర్ధారించుకొని వాటి వైపు కృషి చేస్తారు. మీరు ఉన్నతమైన ఆధ్యాత్మిక, వ్యక్తిగత మరియు వృత్తి లక్ష్యాలను నిర్ణయించి వాటిని సాధించడానికి క్రమంగా ప్రయత్నించవచ్చు. ఆధ్యాత్మిక సాధనలు. ఈ సంవత్సరంలో మీరు ఆధ్యాత్మిక సాధనలను మరింత కృషి చేయగలుగుతారు. ధ్యానం, జపం మరియు సద్గుణాలు పాటించడం ద్వారా మీరు ఆత్మిక శాంతిని పొందవచ్చు. ఇది మీ వ్యక్తిత్వాన్ని బలపరచటానికి, ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి సహాయపడుతుంది. శాంతి అనుభవం. ధ్యానం మరియు జపం మీకు ఆత్మశాంతి మరియు మనశ్శాంతిని తీసుకురావడం ద్వారా జీవితంలో ప్రశాంతతను అనుభవించడానికి అనువైన మార్గాలను చూపిస్తుంది.
2025లో కుంభరాశి వారు కొత్త లక్ష్యాలను నిర్ధారించుకుని ఆధ్యాత్మిక మార్గదర్శకత ద్వారా శాంతిని అనుభవించగలుగుతారు. పరిహారాలు. 2025లో కుంభరాశి వారికి శుభప్రదమైన పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఇవి మానసిక శాంతిని పెంచడంలో మరియు జీవితం మరింత సాఫీగా సాగించడంలో సహాయపడతాయి. శనిదేవుని పూజ. శనివారం రోజున శనిదేవుని పూజలు చేయడం చాలా శుభప్రదం. ఇది మీ జీవితంలో శాంతి మరియు సమృద్ధి తీసుకువచ్చే మార్గం. శనిదేవుని పూజ చేస్తే నష్టాలను తగ్గించి దుర్గుణాలను దూరం చేస్తాయి. తెల్లటి రంగు వస్త్రాలు. మీరు ఈ సంవత్సరం తెల్లటి రంగు వస్త్రాలు ధరించడం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. తెల్లని రంగు శుభం, శాంతి మరియు పవిత్రతను సూచిస్తుంది. ఇది మానసిక శాంతిని మరియు సానుకూల శక్తిని ఆకర్షించగలదు. ధ్యానం మరియు ప్రాణాయామం. ధ్యానం మరియు ప్రాణాయామం మీ మానసిక శాంతికి ఉపయోగపడతాయి. మీరు ఇవి ప్రతిరోజు సాధన చేస్తే ఒత్తిడి తగ్గించవచ్చు, శరీరానికి శాంతిని ఇవ్వవచ్చు మరియు జీవితాన్ని మరింత సానుకూలంగా అనుభవించవచ్చు. 2025లో కుంభరాశి వారికి పరిహారాలు మంచి ఫలితాలను అందించడంలో సహాయపడతాయి. డబ్బులు వచ్చే మార్గాలు. 2025లో కుంభరాశి వారికి ఆర్థికంగా కొన్ని శుభప్రద మార్గాలు కనిపిస్తాయి. ఈ సంవత్సరం మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి కొన్ని సూచనలు. పెట్టుబడులు. మీరు స్లిక్ మరియు జాగ్రత్తగా పెట్టుబడులు పెట్టితే మంచి లాభాలను పొందవచ్చు. మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ పెట్టుబడులు మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు, ముఖ్యంగా ఎరువులు, పంటలు మరియు జలసేవల విషయంలో పెట్టుబడులు పెట్టడం మీకు ఆర్థిక లాభాలు అందించవచ్చు. వ్యాపారం లేదా స్టార్టప్. మీ వ్యాపారాన్ని లేదా కొత్త స్టార్టప్ను ప్రారంభించడం ద్వారా డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సృజనాత్మక ఆలోచనలతో వ్యాపార రంగంలో మీరు విజయాన్ని సాధించగలుగుతారు. Online marketing. Digital marketing, online అమ్మకాలు మరియు సోషల్ మీడియా ద్వారా మీరు డబ్బు సంపాదించడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అవకాశాలపై దృష్టి. వ్యాపార పెట్టుబడుల లేదా ఉద్యోగ సంబంధిత అవకాశాలపై దృష్టి పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలు సాధించవచ్చు. 2025లో కుంభరాశివారు ఆర్థిక మార్గాలలో విజయం సాధించడానికి వీలైన అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
2025లో శని గురించి ప్రస్తావించాలి అంటే శని రాశి క్షేత్రంలో ముఖ్యమైన ప్రభావాలు చూపుతుంది. శని జ్యోతిష్యంలో చాలా ప్రధానమైన గ్రహం మరియు కుంభరాశి వారు శని యొక్క దృష్టిలో ఉంటారు. శని ప్రభావం 2025లో 2025లో శని మీ రాశిపై మంచి లేదా చెడు ప్రభావం చూపుతుందనేది వివిధ అంశాలపై ఆధారపడుతుంది. శని గ్రహం గురించి తెలుసుకోవడం, దాని పూజలు చేయడం, శని రాశి ప్రభావాలను ఎదుర్కొనే విధానాలను తెలుసుకోవడం చాలా ముఖ్యం. శని పూజలు మరియు పరిహారాలు. శనివారం రోజున శనిదేవుని పూజలు చేయడం శుభకరమైంది. తెల్లటి రంగు వస్త్రాలు ధరించడం కూడా శని యొక్క మంచి ప్రభావాలను పొందడానికి ఉపయుక్తంగా ఉంటుంది. వ్యాయామం, ధ్యానం మరియు జపం ద్వారా శాంతి పొందడానికి శని ప్రభావం పాజిటివ్గా ఉండొచ్చు. అర్థం: 2025లో శని మీ రాశిలో ఉన్నా మీరు శని ప్రభావాలను మితంగా తీసుకుని శని పూజలు చేయడం, శుభ పరిహారాలు పాటించడం ద్వారా ఈ ప్రభావాలను సానుకూలంగా మార్చుకోవచ్చు. కలిసి రావాలి అనగా మీరే మీ సంబంధాన్ని మరియు మరొకరి మధ్య ఉన్న సంబంధాన్ని బలపరచాలని అనుకుంటున్నట్లయితే కొన్ని ముఖ్యమైన చర్యలు తీసుకోవచ్చు. సంవాదం పెంచుకోండి. మీరు మీ ప్రియుడు లేదా భాగస్వామి మధ్య భద్రమైన, స్పష్టమైన మరియు నమ్మకమైన సంభాషణలు ఉండడం చాలా ముఖ్యం. ఒకరినొకరు అంగీకరించే విధంగా మాట్లాడండి. దురదృష్టవశాత్తు సర్దుబాటు చేయాల్సిన అంశాలను సూచించండి. సానుకూల దృక్కోణం ఉంచుకోండి. ఒకరినొకరు అంగీకరించి ప్రేమను మరియు సహనాన్ని పెంచుకోవడం అవసరం. ఒకరి తప్పులు, మరొకరి అభిప్రాయాలను అంగీకరించడం మరియు ప్రేమతో తిరిగి ముందుకు సాగడం ముఖ్యం. మీరు ఎప్పుడు సహాయం అందించగలుగుతారో అర్థం చేసుకోండి. మీరు ఒకరి అహంకారాన్ని తగ్గించేందుకు సహాయం అందించగలరా? లేదా ఆ సమయంలో మీరు జాగ్రత్తగా ఉంటే సంబంధం మరింత బలపడుతుందా? మానసిక స్థితిని మెరుగుపరిచేందుకు సహాయం చేయడం ఒక దారిగా ఉంటుంది. ప్రతిస్పందనలు మరియు స్వీకారం. మీ భాగస్వామి లేదా సంబంధంలో ఉన్న వ్యక్తి నుండి ప్రతిస్పందనలను స్వీకరించడం, అంగీకరించడం చాలా ముఖ్యం. మీరు ప్రతి ఒక్కరి భావాలను అర్థం చేసుకుని నిర్ణయాలపై వారి అభిప్రాయాలను సులభంగా తీసుకోవచ్చు. సమయం ఇవ్వండి. సంభాషణ మాత్రమే కాదు, ఒకరినొకరిని గౌరవించి తిరిగి కలిసే సమయంలో ప్రేమను, విశ్వాసాన్ని పెంచుకోవడంలో సహాయం చేయాలి.